పేద విద్యార్థులు ఐఐటి నీట్ ఫౌండేషన్ కొరకు AIIMS academy group of schools ఆధ్వర్యంలో తక్కువ ఖర్చుతో విద్యను అందించడం భారతదేశంలోని మొట్టమొదటిసారని డాక్టర్ జిపిఆర్ కృష్ణ పేర్కొన్నారు. గాజువాక బీసీ రోడ్లో ఎయిమ్స్ అకాడమీ నిర్వహించిన ఈ కార్యక్రమంలో డాక్టర్ జిపిఆర్ కృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థులకు ఐఐటి నీట్ ఫౌండేషన్ అందించడం కొరకు పదకొండు మంది స్కూల్ కరస్పాండెంట్స్ గ్రూపుగా ఏర్పడి ఎయిమ్స్ అకాడమీ పేరుతో విద్యను అందిస్తున్నారని తెలిపారు. అటువంటి అకాడమీకి విద్యార్థులు, తల్లిదండ్రులు అండగా ఉండవలసిన అవసరం కూడా ఉందని అన్నారు. AIIMS academy group of schools correspondent మాట్లాడుతూ టాలెంట్ ఉన్న విద్యార్థులు ఎంతో మంది ఆర్థిక స్తోమత లేక తమ లక్ష్యాన్ని చేరుకోలేకపోతున్నారని, అటువంటి పేద విద్యార్థులకు అండగా ఉండేందుకు పదకొండు మంది స్కూల్స్ ఏకతాటి మీదకు వచ్చి ఎయిమ్స్ అకాడమీ స్థాపించి ఎంతో మంది పేద విద్యార్థులకు విద్యను అందిస్తున్నామని తెలిపారు. అనంతరం టాలెంట్ టెస్ట్లోని గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు మెడల్స్, సర్టిఫికెట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలోని విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఐఐటి ఫౌండేషన్ అకాడమిక్ డైరెక్టర్ నేను. ఇక్కడ నేను చాలా స్కూల్స్లో ఐఐటి ఫౌండేషన్ ప్రోగ్రామ్ ఇస్తున్నప్పుడు కూడాను ఒక్క ప్రాంతం నుంచి ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండాను, ఒకరినొకరు కాంపిటేటర్గా ఫీల్ అవ్వకుండాను, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుందాం ఉద్దేశంతో పన్నెండు మంది డైరెక్టర్లు ఒక చోట కలవడం ఇది చాలా శుభ పరిణామం. ఒకరుగా పనిచేస్తే అద్భుతమైన ఫలితాలు సాధించడం అంత సాధ్యం కాదు. అందరం టీం వర్క్ చేస్తే అది అత్యధికంగా ఎక్కువ ఫలితాలు సాధించవచ్చు అనేటువంటి లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కలిసి ఇక్కడ ఐఐటి అనేటువంటి దాన్ని ముఖ్య అంశంగా తీసుకున్నప్పుడు కూడాను వాసు సార్లు నేను మిగిలిన వాళ్ళు నేను చూసింది ఏంటంటే సేవా దృక్పథాన్ని చాలా చూశాను. రేపు వాళ్ళు బ్లడ్ డొనేషన్ కూడా క్యాంప్ కూడా రన్ చేస్తున్నారు. సో ఇలాంటి సేవా దృక్పథంతో పాటుగా వాళ్ళ ఇన్స్టిట్యూట్స్ నేను గమనించింది ఏంటంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్, అలాగే పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ మీద కూడా సార్స్ చాలా ఎక్కువగా వర్క్ చేస్తున్నారు. ఇలాంటి కాంపిటేటివ్ వరల్డ్లో ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద వర్క్ చేయడం చాలా అరుదుగా కనిపిస్తుంది. సో ఇటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మీద ఐఐటితో పాటుగా వాళ్ళు వర్క్ చేస్తూ మంచి ఫ్యూచర్ జనరేషన్ లీడర్స్ని తయారు చేయడానికి సముఖంగా ఉన్నారు. ఇటు వీళ్ళందరూ కూడా ఈ రంగంలో అభివృద్ధి సాధించాలి అని చెప్పి నేను వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
సంక్షేమం కోసం చాలా అసోసియేషన్ ఉన్నాయి. మేమైతే ఈ పదకొండు మంది స్కూల్స్ కేరింగ్ అండ్ షేరింగ్గా మా మేము ఒక నాలెడ్జ్ని ఒకరిని షేర్ చేసుకోవడం కోసం ఈ ఎయిమ్స్ అకాడమీని పెట్టుకోవడం జరిగింది. సమస్యలతో పాటు ముఖ్యంగా మా బడ్జెట్ స్కూల్లో పేద మధ్యతరగతి పిల్లలు ఎక్కువ మంది చదువుతున్నారు. వీళ్ళు ఐఐటి నీటు ఎక్కువ డబ్బులు పే చేసి బయట కార్పొరేట్ స్కూల్స్లో చదివించలేరు కాబట్టి మేము పన్నెండు మందిని కూడా ఒక గ్రూపుగా ఏర్పడి దీన్ని కేరింగ్ అండ్ షేరింగ్గా తీసుకొని పిల్ల మా మా చదివే మా దగ్గర చదివే పిల్లలందరికీ కూడా ఐఐటి అండ్ నీట్ కూడా కోచింగ్ ఇస్తూ తక్కువ ఫీజులతోటే ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుతూ కోరుతున్నాము. దానికి పేరెంట్స్ అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు విశాఖపట్నంలో దాదాపు పదకొండు స్కూల్స్ ఒక తాటిపైకి వచ్చి ఎయిమ్స్ అకాడమీ అనే ఒక కాన్సెప్ట్తో ఐఐటి నీట్ ఫౌండేషన్ ప్రోగ్రామ్ని అతి తక్కువ ఖర్చుతో, పేరెంట్స్ కల ఏదైతే ఉందో, నా పిల్లవాడిని డాక్టర్ చేయాలని, నా పిల్ల పిల్లవాడిని ఇంజనీర్ చేయాలన్న కల ఏదైతే ఉందో, ఆ కల సాకారం చేసే విధంగా అతి తక్కువ ఖర్చుతో ఈరోజు AIIMS academy group of schools మనకి ఐఐటి నీట్ ఫౌండేషన్ అందిస్తుంది. దానికి నాతో సహకరించిన నా తోటి కరస్పాండెంట్స్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇదే విధంగా AIIMS academy group group of schools కేవలం ఐఐటి అండ్ నీట్ ఫౌండేషన్ కాకుండా మోరల్ వాల్యూస్ ఇట్లాంటి వాటి మీద కూడా కాన్సెప్ట్ ఓరియంటెడ్గా మనం ముందుకెళ్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తూ, thank you so much.
పట్నం ప్రజలందరికీ ఒక ముఖ్య గమనిక. ఈరోజు ఎయిమ్స్ అనే విద్యా సంస్థ అతి తక్కువ ఖర్చుతో ఫ్యూచర్ జనరేషన్కి కావాల్సినట్టుగా అటు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ మిగతా సబ్జెక్ట్స్తో పాటు మెంటల్ ఎబిలిటీ అండ్ ఫ్యూచర్కి ఉపయోగపడే కాంపిటీషన్ ఎగ్జామినేషన్స్కి కావాల్సిన అన్ని రకాల కోర్సెస్ని చాలా తక్కువ ప్యాకేజ్తో చేస్తుంది. దీనికి వాసు గారు ముందుగా ఆ, ఆ, క్షమించాలి, వాసు గారు దీనికి శ్రీకారం చుట్టారు. అండ్ మిగతా పదకొండు మంది కరస్పాండెంట్స్, ఈ గాజువాక చుట్టుపక్కల ఉన్న famous and reputed education institutes correspondents అందరూ కూడా దీనికి జాయిన్ అయ్యి ఒక ఫ్యూచర్కి సంబంధించి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక పిల్లడు ఈ రోజు నుంచి ఏం నేర్చుకోవాలో అనేది కరికులంలో పెట్టి అన్ని పిల్లలకి, అంతమంది స్కూల్ పిల్లలకి అతి తక్కువ ఖర్చుతో అందించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది ని- నిజంగానే విశాఖపట్నంలోనే కాదు, ఆ, ఇండియాలోనే ఇంతమంది స్కూల్స్ కలిసి ఒక ప్రోగ్రామ్ని అతి తక్కువ ఖర్చుతో ఫ్యూచర్ జనరేషన్కి ఉపయోగపడేటట్టు చేయటం అనేది చాలా అరుదు. దీంట్లో వీళ్ళు టెక్నాలజీ యూజ్ చేస్తున్నారు. అంటే ఒక క్వశ్చన్ బ్యాంకు, క్వశ్చనైర్ ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో తయారు చేసి పిల్లలకి అందించి ఆ పిల్లల యొక్క బ్రెయిన్ షార్ప్ అయ్యేటట్టు చూస్తున్నారు. Really it's a wonder. విశాఖపట్నంలో ఇలాంటివి ఇంకా ఈ ప్రోగ్రామ్ అనేది వీళ్ళ టార్గెట్ చాలా మందికి పేద పిల్లలకి అందించాలనేసి ఆ, చాలా కష్టపడుతున్నారు. ఒక లైక్ మైండెడ్ ఫ్యూచర్ గ్రోత్ మెంటాలిటీతో ఉన్న ఈ పదకొండు మంది స్కూల్ కరెస్పాండెంట్స్కి నేను డాక్టర్ జిపిఆర్ కృష్ణ నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి విద్యాధికులతో ఈ సమాజం బాగుపడాలని, తద్వారా ఈ దేశం బాగుపడాలని ఆకాంక్షిస్తున్నాను. జై హింద్.